అందరికీ నమస్కారం. మనం రోజుని ఎలా కొలుస్తాం? సూర్యోదయం, సూర్యాస్తమయం. సింపుల్. మన జీవితంలో సమయమంతా సూర్యుడి చుట్టూనే తిరుగుతుంది కదా. కానీ సమయాన్ని కొలవడానికి ఇంతకంటే పురాతనమైన, చాలా లోతైన ఒక పద్ధతి ఉందని తెలుసా? ఈరోజు మనం ఆ ఖగోళ రహస్యం గురించే తెలుసుకోబోతున్నాం. ముందుగా ఒక చిన్న ప్రశ్న. ఒక రోజు అంటే ఎప్పుడూ సరిగ్గా 24 గంటలేనా? మనందరం వాడే క్యాలెండర్ ప్రకారమైతే అవును. కానీ విశ్వం యొక్క లయకు అనుగుణంగా నడిచే మరో వ్యవస్థ ఉంది. అక్కడ ఒక రోజు నిడివి ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆశ్చర్యంగా ఉంది కదూ?
ఆ వ్యవస్థే తిథి. చాలా సింపుల్గా చెప్పాలంటే తిథి అనేది ఒక చాంద్రమాన దినమన్మాట. మనం రోజూ చూసే సూర్యుడిపై ఆధారపడిన రోజులా కాకుండా దీన్ని సూర్యుడు చంద్రుడి మధ్య ఉన్న కోణాన్ని బట్టి, అంటే వాటి మధ్య దూరాన్ని బట్టి లెక్కిస్తారు.
అసలు సైంటిఫిక్గా ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది అచ్చం ఆకాశంలో సూర్యుడు చంద్రుడి మధ్య జరిగే ఒక అందమైన నృత్యంలాంటిది.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఖగోళశాస్త్రం ప్రకారం సూర్యుడికి చంద్రుడికి మధ్య దూరం సరిగ్గా 12 డిగ్రీలు పెరగడానికి ఎంత సమయం పడుతుందో దాన్నే ఒక తిథి అంటారు. అంటే ప్రతి 12 డిగ్రీల మార్పుతో ఒక కొత్త తిథి మొదలవుతుంది అన్నమాట.
అయితే ఇక్కడొక ట్విస్ట్ ఉంది. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే వేగం ఎప్పుడూ ఒకేలా ఉండదు. దాని స్పీడ్ మారుతూ ఉంటుంది కాబట్టి ఒక తిథి పూర్తవడానికి పట్టే సమయం కూడా స్థిరంగా ఉండదు. ఇది సుమారుగా 19 గంటల నుండి 26 గంటల వరకు ఉంటుంది. అంటే ప్రతి చాంద్రమాన దినం నిడివి వేరు.
ఒక రోజు వ్యవధే ఇలా మారుతూ ఉంటే మరి నెల లెక్క? ఆశ్చర్యంగా ఈ హెచ్చుతగ్గుల నుంచే ఒక పర్ఫెక్ట్ నెలవారీ లయ ఏర్పడుతుంది. అదే ఈ పక్షాల నిర్మాణం.
ఒక పూర్తి చాంద్రమాసంలో మొత్తం 30 తిథులు ఉంటాయి. ఈ 30 తిథులను 15 రోజుల చొప్పున రెండు భాగాలుగా విడగొట్టారు. వీటినే మనం పక్షాలు అని పిలుస్తాం.
ఈ రెండు పక్షాలే Shukla Paksha, Krishna Paksha. Amavasya నుంచి పౌర్ణమి వరకు చంద్రుడు నెమ్మదిగా వెలుగును పుంజుకునే కాలాన్ని Shukla Paksha అంటారు. కొత్త పనులు మొదలుపెట్టడానికి ఇది చాలా మంచిదని భావిస్తారు. అలాగే పౌర్ణమి నుంచి Amavasya వరకు చంద్రుడు క్షీణించే కాలాన్ని Krishna Paksha అంటారు. ఇది మొదలుపెట్టిన పనులను పూర్తి చేయడానికి, మనల్ని మనం విశ్లేషించుకోవడానికి సరియైన సమయం.
సరే, ఈ ఖగోళ లెక్కలన్నీ బాగున్నాయి. కాని మన రోజువారీ జీవితానికి దీనివల్ల ఉపయోగమేంటి? ఈ చాంద్రమాన లయలు మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయి? దాని ప్రాక్టికల్ ఉపయోగం తెలిస్తే ఆశ్చర్యపోతాం.
ఇక్కడే ముహూర్తం అనే కాన్సెప్ట్ వస్తుంది. జీవితంలోని ముఖ్యమైన పనులకు అత్యంత అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడానికే తిథులను ఉపయోగిస్తారు. సరైన పనికి సరైన సమయాన్ని ఎంచుకోవడం లాంటిదే అన్నమాట.
ఉదాహరణకు పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం లేదా ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు ఇలాంటి వాటన్నిటికీ శుభప్రదమైన తిథిని చూసి ముహూర్తం నిర్ణయిస్తారు. ఎందుకంటే ప్రతి తిథికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని నమ్మకం.
తిథుల ప్రాముఖ్యత కేవలం ముహూర్తాలకే పరిమితం కాదు. మన సంస్కృతిలో, పండుగల్లో, ఇంకా చెప్పాలంటే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దీనికి చాలా లోతైన పాత్ర ఉంది.
ఇది చూస్తే మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మన హిందూ పండుగలన్నీ దాదాపుగా తిథుల ఆధారంగానే నిర్ణయిస్తారు. ఉదాహరణకు దీపావళిని Amavasya తిథినాడు, శ్రీరామనవమిని శుక్లపక్షములోని 9వ తిథి అయిన నవమినాడు జరుపుకుంటాం. అలాగే రెండు పక్షాల్లో వచ్చే ఏకాదశి తిథి ఉపవాసాలకు చాలా ముఖ్యమైనది.
కేవలం పండుగలే కాదు, ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఏ తిథి నడుస్తుందో అది వారి జాతకంలో, వారి వ్యక్తిత్వంలో కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని జ్యోతిషశాస్త్రం చెబుతుంది.
జ్యోతిష్యపరంగా చూస్తే తిథి జలతత్వానికి, అంటే నీటి మూలకానికి ప్రతీక. అందుకే ఇది చంద్రుడు, శుక్రగ్రహంతో ముడిపడి ఉంటుంది. ఇది ఒక వ్యక్తి యొక్క మనసు, వాళ్ల ఎమోషన్స్, ఇంకా వాళ్ల జీవితంలో సక్సెస్ అయ్యే సామర్థ్యాన్ని కూడా సూచిస్తుందనే నమ్ముతారు.
కాబట్టి చివరిగా చెప్పేది ఏంటంటే, తిథి కేవలం క్యాలెండర్లోని ఒక తేదీ కాదు. అది భూమికి, సూర్యుడికి, చంద్రుడికి మధ్య నిరంతరం జరిగే ఒక సంభాషణ. మన పనులను ఈ విశ్వం యొక్క లయతో కనెక్ట్ చేయడానికి అదొక అద్భుతమైన మార్గం. మరి ఆలోచించండి, మనం కేవలం గడియారం చూస్తూ జీవిస్తున్నామా, లేక ఈ విశ్వ గడియారం యొక్క లయను కూడా వింటున్నామా?